హలో, ఈరోజైతే నేను మీకు సింపుల్ అండ్ ఈజీగా తక్కువ మసాలాలు, జస్ట్ మన ఇంట్లో ఏం మసాలాలు ఉంటే వాటితో chicken popcorn అయితే చూపించబోతున్నాను. నేను ఫస్ట్ అయితే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. మంచిగా ఫ్రెష్ చికెన్ని మనకు కావాల్సినంత సైజులో అయితే కట్ చేయించుకొని దాంట్లోకైతే మామూలు మన ఇండియన్ మసాలాలే కొంచెం వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మరీ ఎక్కువ వేయకూడదు, డామినేటింగ్ అవుతుంది, మన దగ్గర వేరే మసాలాలన్నీ ఉండవు కాబట్టి. అండ్ దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి మ్యారినేట్ తీసేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే పెట్టుకోవాలా. మీకు టైం లేదంటే ఒక వన్ అవర్ పెట్టుకోండి, టైం ఉందంటే కొంచెం ఎక్కువసేపు పెట్టుకోండి. అండ్ ఇంక ఇప్పుడైతే బయటికి తీసి ఒక రెండు గిన్నెల్లో కార్న్ఫ్లోర్ని సపరేట్ సపరేట్గా పెట్టుకోండి. ఆ తర్వాత కొంచెం మిరియాల పొడి, కొంచెం కారం పొడి వేసుకోండి. యాక్చువల్లీ నేను కాశ్మీరీ కారం పొడి యూస్ చేస్తున్నాను, మీ ఇష్టం, మీరు ఓన్గా ఎక్కడైనా బయట తెచ్చుకునేదైనా ఓకే, ఏమైనా ఓకే అనమాట. ఇప్పుడు మీకు కావాలా అంటే కొంచెం సాల్ట్ వేసేసుకోండి, వద్దు అంటే స్కిప్ చేసేయండి, ఎందుకంటే మనం మ్యారినేట్ చేసినప్పుడు వేసి ఉంటాం కాబట్టి. నేనైతే ఒక లైట్గా వేసేసుకున్నాను. ఇంకా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఫస్ట్ ఒక బౌల్లో అయితే పెట్టి బాగా దాన్ని బాగా డిప్ చేయాలన్నమాట. దానికి ఉన్న కార్న్ఫ్లోర్ని అంతా బయటికి పడేసేయాల. ఆ తర్వాత ఐస్ వాటర్ తీసుకోవాలా గిన్నెలో, చాలా కూల్ ఉండాలన్నమాట వాటరు. నార్మల్గా ఉంటే బాగా సరిపోదన్నమాట మనకి పాప్కార్న్ చేయడానికి. చాలా సింపుల్, ఈజీ స్టెప్స్. మామూలుగా మనం KFCలో తింటాం కదా పాప్కార్న్, దానికన్నా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మన ఇండియన్ మసాలాలే దాని టేస్టే వేరు కదా, తెలుసు కదా. ఒక్కసారి మన ఇండియన్ మసాలాలు ఒక్క కర్రీలో వేసినామంటే దాని టేస్టే చేంజ్ అయిపోతుంది అనమాట. అండ్ ఇంక ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే ప్రొసీజర్ అనమాట. మంచిగా పీసెస్ తీసేసి కార్న్ఫ్లోర్లో అంతా మంచిగా ముంచి ఆ తర్వాత ఐస్ వాటర్లో ఒక two minutes or one minute అన్న డిప్ చేయాలన్నమాట. అప్పుడు బాగా పడుతుంది, లోపల వరకు ఐస్ అనేది వెళ్ళిపోతుంది. అండ్ ఇంక ఇట్లనే అన్ని పీసెస్ని చేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇట్లా ఈ సైజులో కొట్టించుకున్నా. మామూలుగా పాప్కార్న్ ఇంక ఇంత సైజే ఉంటుంది మామూలు KFCలో అయినా. మీకు వద్దు ఇంకా కొంచెం చిన్నగా కావాలంటే ఇంకా కొంచెం చిన్నగానే చేసేసుకోండి పీసెస్ని. ఇంక ఇప్పుడైతే ఐస్ వాటర్లో డిప్ చేసినాం కదా, దాన్ని మనం ఇంకో బౌల్లో తీసుకున్నాం కదా కార్న్ఫ్లోర్, దాంట్లోకి అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇప్పుడు కొంచెం కేర్ఫుల్గా తడి తడిగా లేకోకుండా బాగా కార్న్ఫ్లోర్ అంతా పీస్కి బాగా పట్టాలన్నమాట. ఎందుకంటే మీరు KFCని చూస్తే చాలా క్రంచీగా అట్లుంటుంది కదా, అది ఎందుకు ఉండడానికి రీజన్ అంటే ఇదే అన్నమాట. మనం ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా బాగా చేసేయాలన్నమాట. దాంట్లో ఆ పౌడర్లో డిప్ చేసేయాల, కార్న్ఫ్లోర్లో డిప్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇట్లనే అన్నీ చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అట్లనే డిప్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఒక కార్న్ఫ్లోర్ గిన్నెలో డిప్ చేసేసి ఆ తర్వాత ఐస్ వాటర్లో వేసి మళ్ళీ ఐస్ వాటర్లో నుంచి ఇంకో కార్న్ఫ్లోర్ గిన్నెలో అయితే డిప్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నా ఓల్డ్ వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి ఛానల్లో, ఒకసారి మీకు నచ్చితే ఒకసారి పోయి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అంటే కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఇంక ఇప్పుడైతే అన్ని ఇట్లనే చేసేసుకోవాలన్నమాట.
వీడియోలో చూపించినట్టే. ఇంకా అన్నీ ఇట్లా చేసేసుకొని పక్కనైతే ప్లేట్లో పెట్టేసుకోవాలా. ఇంకా ఇప్పుడైతే ఆయిల్లో అన్నీ మంచిగా వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ప్లేట్లో అయితే ఇట్లా అన్నీ పెట్టేసుకున్నాను నేను విడివిడిగా. ఇంక ఇప్పుడైతే ఆయిల్లో అయితే మంచిగా వేయిస్తున్నాను. ఇవి ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలా, ఎందుకంటే మంచి రంగు రావడానికి. ఆ తర్వాత మీడియంలో పెట్టుకొని, ఎందుకంటే ఇది నాన్ వెజ్ కదా, బాగా బాయిల్ అవ్వాలి, అదే బాగా కుక్ అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్ ఉందో చికెన్ పాప్కార్న్, చాలా టేస్టీగా ఉంటుంది. కెచప్తో అయినా ఆ ఒట్టిదైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ kfc టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మన ఇండియన్ మసాలాలతో చేసిన ఇదే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇట్లా చేసుకొని తినడం మొదలు పెట్టినారంటే ఇంకా kfc ఏం మీకు ఫరక్ పడదు, అంత టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంత సింపుల్గా ఈజీగా పాప్కార్న్ అయితే నేర్పించేసినాను. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసి ఎట్లొచ్చిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పేయండి చికెన్ పాప్కార్న్. ఇంక ఇప్పుడు నేనైతే మంచిగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా. చూడండి నాకు ఎంత చికెన్ పాప్కార్న్ అయితే వచ్చేసిందో. అట్లా మీకు కూడా అంతే తక్కువ ఖర్చుతో మంచి టేస్టీ టేస్టీ చికెన్ పాప్కార్న్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంత సింపుల్గా చికెన్ పాప్కార్న్ చేసుకోవడం ఎలాగో నేర్పించేసాను కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. అండ్ ఈ వీడియో చూసినందుకు thank you so much. Bye bye.